ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పిడుగులు పడుతూ ఉంటే అర్జున ఫాల్గుణ అని అంటూ ఉంటారు. అసలు ఎందుకు అంటారు? పిడుగులు పడినప్పుడు పెద్దలు అర్జున ఫాల్గుణ అని అంటూ ఉంటారు. దాని వెనుక ఉన్న పరమార్థం ఏమిటి? ఈ విషయం వెనుక మహాభారత గాథ కూడా ఉంది. అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తరుడిని శమీవృక్షం దగ్గరికి తీసుకువస్తాడు. ఉత్తర గోగ్రహణం ద్వారా గోవుల్ని తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణలను ఎదుర్కోవడానికి ఆయుధాలను చెట్టు మీద నుంచి దించమంటాడు. ఉత్తర కుమారుడు భయపడుతుంటే అది చూసి అర్జునుడు తనకు ఉన్న 10 పేర్లు అర్జున, ఫాల్గుణ, పార్థ, కిరీటి, శ్వేతవాహన, బీభత్సు, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ చెప్పి భయాన్ని పోగొడతాడు. అప్పటి నుండి ఎలాంటి భయం కలిగినా అర్జున ఫాల్గుణ అని తలుచుకోవడం మొదలైంది. అయితే యుద్ధంలో అర్జునుడిని రథ చక్రశూల విరిగి పడిందని, అదే పిడుగు అయ్యిందని నమ్మకం ఉండడంతో పిడుగు పడినప్పుడు ప్రత్యేకంగా అర్జునుడి పేర్లు తలుస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి పిడుగులు పడేటప్పుడు అర్జున పాల్గొనడానికి కారణం ఇది. అర్జునుడి రథచక్రం విరిగి పడిందని, అదే పిడుగు అయిందని నమ్మకం ఉండడంతో అప్పటి నుంచి ఇలా అనడం ఒక లోకోక్తిగా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.